ఉన్నాం. ఓకే, 11 సార్లు చక్కగా నడుము నిలబెట్టండి. ఇదిగో ఒక మంచి ముద్ర వేయండి. ఈ వేలుందా? ఈ బొట్టన వేలులో పెట్టండి. ఈ బొట్టన వేలుని ఈ రెండు వేల మీద పెట్టండి. చాలా మంచి ముద్ర. దీని పేరు సంజీవని ముద్ర. ఏంటి?
సంజీవని ముద్ర.
ఈ సంజీవని ముద్ర ఇవి వేస్తే హార్ట్ అటాక్ ఖచ్చితంగా రాదు. ఇది ఒక్కటి ప్రాక్టీస్ చేయండి ఇలా సభల్లో కూర్చున్నప్పుడు. కనబడింది కదా? ఇగో బొట్ట వేలులో పెట్టండి. ఈ బొట్ట వేలు ఈ రెండింటి మీద కూర్చోబెట్టండి. ఓకే, ఇలా 11 సార్లు చక్కగా హరే కృష్ణ మంత్రం చెప్తాం. 1 2 3. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే
రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ చెప్పండి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
జయ శ్రీకృష్ణ చైతన్య నిత్యానంద అద్వైత గదాధర శ్రీవాసాది గౌర
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అందరూ రెండు చేతులు పైకి చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా గోవింద
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద గోవింద.
మీరు విషయం గమనించారా? అటు చేసి ఇటు చేసి ఏదోలా మీతో మంత్రం చెప్పిస్తున్నారా? ఎందుకు చెప్పనా? ఇప్పుడు నేను చెప్పేది మీ చెవుల్లో పడచ్చు పడకపోవచ్చు, అంతా ఎక్కచ్చు ఎక్కపోవచ్చు. కానీ మీరు ఇక్కడి నుంచి వెళ్ళే లోపు మీరు బెనిఫిటెడ్ అయి ఉండాలి. ఏం లాభం పొంది వెళ్ళారు అంటే మంత్రం చెప్పడం లాభం, వినడం లాభం, ప్రసాదం తినడం లాభం, దర్శనం లాభం. ఇక్కడ ఎంతమంది ఏకాదశి చేస్తారు? అమ్మో చెప్పరా బాబు, చాలా మంది ఉన్నారే. అమ్మో ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు జీవితంలో ఇంతవరకు ఒక్కసారి కూడా ఏకాదశి ఉపాసన చేయలేదన్నారు. తెలియదు ఏకాదశి ఎలా చేయాలో అందులో ఉంది. ఇది చాతుర్మాస్యం అని మాకు తెలుసు అన్నోళ్ళు మాకు చెప్పండి. పర్లేదు, వెరీ గుడ్. చాతుర్మాస్యం అంటే తెలుసా? 4 నెలలు. ఏమిటి 4 నెలలు? ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీకం.
ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీకం,
ఆశ్వయుజం, లాస్ట్ కార్తీకం. అందులో మన దాంతో వదిలి ఇక్కడ ఆడి వెళ్తాం. మీరు గమనించండి, ఆషాఢంతో మొదలు ఆకారం ఆషాఢంతో మొదలైతే కార్తీకం దాకా పండగలే పండగ. కార్తీక మాసం అయితే నెల రోజులు పండగే. అసలు నేను భాస్కర్ అయితే ఆ చిన్న టెంపుల్లో ఎంత డ్యాన్స్ చేసేవాళ్ళము, ప్లేస్ సరిపోయేది కాదు. జరగండి జరగండి అని చెప్పి ఆ కొంచెం జాగాలో ఆ కారణంలో డ్యాన్స్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ లెవెల్ కీర్తన. చొక్కా మనం బావిలో దూకొస్తే ఎలా ఉంటది? అంత చెమట పట్టేది, అంత అంటే అంత డ్యాన్స్ చేసేవాళ్ళు. అలా చేసే అంత ఉత్సాహం ఆ కీర్తన జరిగేది. అందుకనే మనకేం చెప్పారో తెలుసు సంస్కృతంలో? ఆశోష చెప్పండి అందరూ, ఆశోషయ కేశవ కీర్తనం. ఆశోషయ కేశవ కీర్తనం అంటే ఏంటండి? ఆహా, గిద బిగ్ హ్యాండ్ కరుణాకర్ రెడ్డి బాగానే వాడాడు. అర్థమైందా చెప్పింది? అలిసిపోయేంతలా చేయాలంట తెలుసా? అంతేగాని నోరిప్పరం. మీరు శ్రీనివాస మంగాపురం పోతే మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఆ గోడ మీద రాసి ఉంటుంది, మనసులోనే మౌనంగా స్వామివారిని స్మరించు. ఆహా, ఈ మధ్య అలా కూడా చెప్తున్నారా? ఎవరు చెప్పారండి మౌనంగా చేయమని? అన్నమయ్య చెప్పాడా? శాస్త్రాలు చెప్పియా? అన్నమయ్య ఏం చెప్పాడు? గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే పురుషోత్తమాయని పిలువరే పరమ పురుషాయని పలుకరే.